Hi all, welcome back to my channel. Tirupati side వెంకటేశ్వరుడు ఎంత ఫేమస్, ఈ బియ్యపిండి bondalu కూడా అంతే ఫేమస్. దీని ప్రాసెస్ చెప్తాను, వచ్చేయండి. ఇక్కడ మనం దోశకి రుబ్బింటాం కదా, ఆ దోశ పిండిని మార్నింగే మనం బయట పెట్టుకోవాలి. ఇంకా ఈవినింగ్ చేస్తామంటే మార్నింగ్ ఎత్తి బయట పెట్టేసుకొని దాంట్లో కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూపిస్తున్నాను. పచ్చిమిర్చి, ఆనియన్, కొత్తిమీర, కరివేపాకు అండ్ కొద్దిగా జీలకర్ర, ఉప్పు, బేకింగ్ సోడా. వీటిని వేసుకున్నామంటే చాలండి. ఇక్కడ నేను మూడు ఆనియన్ తీసుకొని సన్నగా కట్ చేసుకున్నా, పచ్చిమిర్చి ఒక నాలుగు కట్ చేసి వేసుకున్నాను, కొత్తిమీర అండ్ కొద్దిగా జీలకర్ర. ఇదైతే ఉప్పు వేస్తున్నా, సర రుచికి సరిపడా ఉప్పు, సోడా వేసేసుకొని మంచిగా మనం హ్యాండ్తోనే కలుపుకోవాలి. మనకు ఈ పిండి కొంచెం జారుగా ఉంది, మిక్సీలో వేసుకుంటే కొంచెం వాటరీ అవుతుంది కదా, అలాంటప్పుడు ఎండు పిండి, ఎండు బియ్య పిండిని కొంచెం కలిపేసుకొని మిక్స్ చేసుకోవాలి. బట్ ఈ ఎండు పిండి వేసి ఈ పిండి అనేది మార్నింగే మనం బయట పెట్టుకోవాలి. మనం చేసే ముందు ఈ ఇంగ్రీడియంట్స్ అన్నిటిని వేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. మనకి బోండా కన్సిస్టెన్సీ రావాలి. ఇప్పుడైతే నేను మంచిగా మిక్స్ చేసుకున్నాక ఆయిల్ పెట్టుకొని ఆయిల్ మంచిగా ఫ్రై అయ్యాక ఈ bondalu వేసుకోవాలి. వేసి లైట్ రెడ్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకొని ఇంకా తీసేసుకున్నామంటే మనకి యమ్మీ యమ్మీ బియ్యపు పిండి bondalu అయితే రెడీ అయిపోతాయి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. అండ్ ఇక్కడ ఒక సీక్రెట్ ఏంటంటే బియ్యపు పిండి మార్నింగే బయట ఎత్తి పెట్టండి. మనం దోశకి రుబ్బింటాం కదా, ఆ పిండి అయితే మార్నింగే బయట పెట్టేసుకున్నామంటే కొంచెం పులవాలి, అప్పుడే ఈ bondalu చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. చూడండి, ఇప్పుడు ఇలాగా మంచి రెడ్ కలర్ వచ్చే వరకు ఇంకా ఫ్రై చేసుకొని దీన్ని టమోటా కెచప్ లేకపోతే మా పక్క ఫేమస్ టమోటా చట్నీ, దాంతో తిన్నామంటే ఇంకా అల్టిమేట్ ఉంటుంది. అస్సలు ఆ రుచిని ఇంకా వర్ణించలేము. చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఇలాగ కొంచెం రెడ్డిష్ కలర్ వచ్చే వరకు మీడియం ఫ్లేమ్లో మంచిగా ఫ్రై చేసుకున్నామంటే ఇంకా మనకి బియ్యపిండి bondalu అయితే రెడీ అయిపోతాయి. ఇలాంటి రెసిపీస్ కోసం నా ఛానల్ అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you so much.